ప్రపంచ జునోసిస్ డే సందర్భంగా శనివారం జంతువులకు ఉచితంగా యాంటీ రేబిస్ టీకాలు వేస్తున్నట్లు పశుసంవర్ధక శాఖ ఏడీ అన్నపూర్ణ తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి పశు వైద్యశాలలో విలేకరులతో ఆమె మాట్లాడుతూ జంతువుల నుంచి మనుషులకు సోకే వ్యాధులను జునోటిక్ వ్యాధులుగా గుర్తించినట్టు తెలిపారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం మనుషులకు సుమారు 60% జునోసిస్ వైరస్ వ్యాధులు సంక్రమిస్తున్నాయన్నారు. వాటి నుంచి కాపాడుకోవటానికి యాంటీ రాబిస్ టీకాలు వైద్యశాలలో ఉచితంగా వేయిస్తున్నట్టు తెలిపారు. అనంతరం ఆమె కొన్ని జంతువులకు టీకాలు వేశారు.
ఓకే అండి. అది ప్రతి డాక్టర్ మా టీం వచ్చారు. ప్రతి డాక్టర్ కలెక్ట్.
అన్నిటికన్నా అది చిన్నది కదా.
రేంజ్ అది మా ఇంటికాడ. ఇది గుమ్మం తర్వాత ఏం చేయదు. నాలుగు కుక్కలు వచ్చినాయి, దడ దడ లేచి.
ప్రతి సంవత్సరం కూడా జూలై 7వ తేదీన ప్రపంచ జూనోసిస్ దినోత్సవం జరుపుకుంటారు. ఈ సందర్భంగా మనము మన వెటర్నరీ డిపార్ట్మెంట్ తరఫున ఈ జూనోసిస్ రోజున మనము డాగ్స్కి వ్యాక్సినేషన్ చేస్తాం, యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ చేస్తాము. పశువుల నుంచి మనుషులకు సంక్రమించేటువంటి వివిధ రకాల వ్యాధుల్లో ముఖ్యంగా రేబీస్ వ్యాధి కుక్కల నుంచి మనుషులకు సంక్రమిస్తుంది కాబట్టి అది అతి ప్రమాదకరమైన వ్యాధి కాబట్టి ఈ రోజు ప్రప్రథమంగా ఫస్ట్ టైము ఈ వ్యాధికి టీకాలు ఈ రోజు నిర్వహించారు. అందుకని ఈ రోజు పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం కూడా జూలై 7వ తేదీన యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ చేస్తూ మన డిపార్ట్మెంట్ హాస్పిటల్స్లో కూడా ఫ్రీ సప్లై ఉంటుంది వ్యాక్సినేషన్. డాగ్ ఓనర్స్ అందరికీ కూడా మనం ఈరోజు ఫ్రీగా వ్యాక్సినేషన్ కండక్ట్ చేస్తాము. అంతేకాకుండా కోళ్ళ ద్వారా కూడా మనకు మనుషులకి ఈ మధ్య కూడా బర్డ్ ఫ్లూ ఒకటి వచ్చింది, ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ వ్యాధి, అది కూడా మనకు బర్డ్స్ ద్వారా మనుషులకు సంక్రమిస్తుంది. అంతేకాకుండా లెప్టోస్పైరా ఒకటి, యాంథ్రాక్స్ ఒకటి, ఇలాంటి వివిధ రకాల వ్యాధులు జీవాల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు చాలా రకాల వ్యాధులు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా రేబీస్ వ్యాక్సినేషన్కి ఈరోజు జూనోసిస్ డే తరపున మనం వ్యాక్సినేషన్ కండక్ట్ చేస్తామండి. ఇది జూనోసిస్ డే సందర్భంగా మనం కండక్ట్ చేసే కార్యక్రమంలో ఒకటి.
మేడం, ఈరోజు ఎన్ని ఈ వ్యాక్సిన్ వేశారు?
ఈరోజు దాదాపు 10 దాకా యానిమల్స్కి మనకి ఇక్కడ ఉండే డాగ్ ఓనర్స్ చేశారండి. ఇప్పటి వరకు వచ్చారు. ఇంకా కూడా ఈవినింగ్ లోపల ఇంకొక 10-15 మంది వస్తారు. ఒక 25-30 మంది దాకా మనకు ఇక్కడ ఉన్నాయండి డాగ్స్. వాళ్ళందరూ కూడా వచ్చి వ్యాక్సినేషన్. ప్రతి మండలంలో ఉండేటువంటి ప్రతి హాస్పిటల్కి కూడా మనం వ్యాక్సిన్ సప్లై చేసాము. ఇటు చింతలాత్మకూరు, దాచూరు, కుల్లూరు హాస్పిటల్స్కి, ఆర్బీకేలు ప్రతి గ్రామంలో ఉండే ఆర్బీకేలకు కూడా మనం వ్యాక్సిన్ ఇచ్చున్నామండి. అందరూ కూడా ప్రతి గ్రామంలో వాళ్ళ వాళ్ళ ఆర్బీకేల్లో ఉండేటువంటి స్టాఫ్ ద్వారా వ్యాక్సినేషన్ చేసుకోవాల్సిందిగా రైతు సోదరులందరినీ కోరుతున్నామండి. ప్రతి హాస్పిటల్కి వ్యాక్సిన్ సప్లై చేయబడిందండి.